Hello, good morning. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను మీకు
మా మనవనికి ఎంతో ఇష్టమైన ఎగ్ దోశ చేసి చూపిస్తాను. ఆ దోశలో కరివేపాకు కలిపి, అంటే మా మనమనికి తెలియకుండా కలుపుతా, వాడికి తెలిసిందనుకొని తినడు. దోశల పిండి నిన్న నైటే రుబ్బేసిన, కానీ నైట్ పూట కరివేపాకు తెంపుకరావద్దు, చెట్లను ముట్టుకోవద్దు కదా అని నిన్న తెంపుకరాలేదు. ఈరోజు మార్నింగు తెంపుకొచ్చిన ఇప్పుడే పోయి, మా చెట్టు కరివేపాకే అది. ఇక్కడ మీకు ఒక టిప్ చెప్తానండి. కరివేపాకు చెట్టుకు ఒకటి రెండు మూడు రెబ్బలు అట్లా తెంపుక రావద్దు, మండలు మండలు ఇరుచుక రావాలి. ఇప్పుడు నేను తెచ్చిన కదా అంత పెద్ద మండ, అట్లా ఇరుచుకొస్తే దాని పక్కన మళ్ళీ నాలుగైదు బ్రాంచెస్ వస్తాయి, వచ్చి చెట్టు బుషీగా అవుతుంది, పొడుగ్గా కాదు. చెట్టు పొడుగ్గా అయిందనుకోండి మనకు అంత పైకి అందవు ఒకటి, మళ్ళీ పురుగు మనం అవి తెంపకపోయేసరికి పురుగు వచ్చేస్తుంది చెట్టు అంతా. దోశ పిండి చూడండి ఎంత మంచిగా పర్మనెంట్ అయ్యి మంచిగా పైకి పొంగింది. దాన్ని అంతా మంచిగా ఒకసారి నీట్గా కలుపుకొని ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని మనకు కావాల్సినంత కరివేపాకు మిక్సీ జార్లో వేసుకోవచ్చు, ఎంత అయినా వేసుకోవచ్చు అండి, మన ఇష్టం అది. దాంట్లో ఒక రెండు మూడు చెంచాల దోశ పిండి వేస్తున్నా. ఉట్టి కరివేపాకు అంటే తిరగదు కదా, దోశ పిండి వేసి రుబ్బుకొస్తా. చూడండి రుబ్బేసిన అంత గ్రీన్గా వచ్చింది చూడండి కరివేపాకుతో రుబ్బితే. అది మొత్తం బ్యాటర్లు వేసేస్తా, అంతా కలిపేస్తా మొత్తం. మిక్సీ జార్లో కూడా కొన్ని నీళ్ళు పోసుకొని లోపేసి పోస్తే దానికి మిక్సీ జార్కి ఏమైనా ఉంటే కూడా మన బ్యాటర్లోకి వచ్చేస్తుంది. ఇప్పుడు మొత్తం అంతా కలిపేసుకుంటే మొత్తం గ్రీన్గా అవుతుంది. ఇదో రకం వెరైటీ దోశలు. పిల్లలకు రోజు ఎప్పుడు ప్రతిసారి ఒకే రకంగా పెట్టకుండా పిల్లలకు తెలియకుండా కలిపి వాళ్ళు తిన్న తర్వాత వాళ్ళకి నచ్చితే అప్పుడు చెప్పాలి ఇదేందని. ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో ఒక రెండు టీ స్పూన్ల పాలు పోసుకొని కారము, ఉప్పు, పసుపు, ధనియాల పొడి వేసి అంతా పాలకు పట్టేట్టుగా మంచిగా కలుపుకోవాలి స్పూన్తో. ముందు కోడిగుడ్డు కొట్టి తర్వాత కారం వేస్తే అస్సలు కారం కరగదండి, చాలా కష్టం అవుతుంది. ఇది కూడా ఒక టిప్పే. అందుకని ఫస్ట్ పాలలో కొంచెం కారపొడి వేసుకొని కలుపుకున్న తర్వాత ఎగ్స్ వేసుకోవాలి. చూడండి రెండు ఎగ్స్ వేస్తున్నా. ఇవి కూడా మంచిగా అన్ని పట్టేట్టుగా మంచిగా కలుపుకోవాలి, గిలకొట్టినట్టు కొట్టుకుంటూ కలుపుకోవాలి. చూడండి కలిపేసిన. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నాను దోశ పోసుకోవడానికి. ఒక రెండు స్పూన్ల బ్యాటర్ వేసి దోశ బ్యాటర్ వేసుకొని ఆ బ్యాటర్ను పెంకంతా స్ప్రెడ్ చేసుకోవాలి సన్నగా. నా పెంక చాలా పెద్దగా ఉంటుందండి ప్యాన్, చాలా పెద్దగా వస్తుంది దోశ, ఒక్కటి తింటేనే ఫుల్ అయిపోతుంది. నా దగ్గర ఉన్న చిన్న ప్యాను పైన నాన్ స్టిక్ అంతా పోయి దోశ సరిగ్గా రావట్లేదు, అతుక్కుంటుంది. అందుకోసం దానిపైన రొట్టెలు కాలుస్తున్నా. ఇది చికెన్ ఫ్రై చేసుకునే ప్యాను, కానీ దీని మీద దోశలు మంచిగా వస్తున్నాయని దోశలకే యూజ్ చేస్తున్నా. మనం చికెన్ ఎప్పుడు చేసుకోం కదా, దోశలకే యూజ్ చేస్తున్నా. ఈ దోశ పైన నెయ్యితోనే కాల్చుకోవాలండి, నూనె అసలు వేయకూడదు.
నెయ్యి అంతా మంచిగా స్ప్రెడ్ చేస్తున్నా, దోశకంతా పట్టేట్టుగా మొత్తం దోశ నిండా స్ప్రెడ్ చేసుకోవాలి. మన ఇష్టం వచ్చినంత నెయ్యి వేసుకోవచ్చు, పిల్లలకే కదా, ఎక్కువ వేసినా ఏం కాదు. ఇప్పుడు మనం కొట్టి పెట్టుకున్న ఎగ్ మొత్తం, ఎగ్ బ్యాటర్ మొత్తం పోసేయాలి. దోశ మీద అంతా పోసి స్ప్రెడ్ చేసుకోవాలి. ఎగ్ సరిపోలేదు చూడండి, ఇంకో ఎగ్ కొట్టాల్సింది. లేదా సరాతంతో మొత్తం దోశ అంతా ఎగ్ను స్ప్రెడ్ చేసినా కూడా దోశ అంతా అవుతుండే. కొంచెం లావుగా వచ్చింది చూడండి, అట్లా లావుగా రాకుండా సన్నగా వచ్చేది, కానీ నేను అట్లా చేయలేదు. దీనిపైన ఇప్పుడు ఇంకా కొంచెం కలర్ఫుల్గా, డెకరేషన్గా, కళ్ళకి ఇంపుగా కనిపించేట్టుగా కొంచెం టమాటా కెచప్ ఉంటే దాన్ని మన ఇష్టం వచ్చిన ఆకారంలో ఏదో డిజైన్గా పెడితే పిల్లలకు చూడడానికి కొంచెం కళ్ళకి ఇంపుగా అనిపించి ఇంకా మంచి ఇష్టంగా తింటారు అని నేను ప్లస్ సింబల్ వేసి మధ్య నాలుగు సుక్కలు పెడుతున్నా. ఇంకా కాలిపోయిందండి, తీసేస్తున్నా. మంచిగా క్రిస్పీగా అయింది చూడండి, కరకర అంటుంది. అది మంచి క్రిస్పీ అయింది, మళ్ళీ వస్తలేదు, కాలుతుంది. ఇక అట్లనే తీసి ప్లేట్లో పెట్టేసిన.
నానమ్మ, ఎగ్ దోశ చేస్తున్నావా?
చేస్తున్నా నాన్న.
ఆ నార్మల్ దోశ కదా నానమ్మ. ఆ నార్మల్ దోశ వద్దు, నాకు ఎగ్ దోశ కావాలి.
ఎగ్ దోశనే కావాలా?
ఆ.
ఒక కిస్ పెట్టు మరి, కిస్ పెడితే తెస్తా. తట్టడాయ్ చేసి పెట్టినా నీకోసం.
ఆ నార్మల్ దోశ కదా.
కాదు, ఏంది ఎగ్ నీకు సాసు ఇవన్నీ వేసి చేసి పెట్టినా.
Egg dosa. Yes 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 yes.
Chutney పెట్టుకొని తింటావా?
అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణ వల్లభై జ్ఞాన వైరాగ్య సిద్ధోదయం భిక్షాం దేహి చ పార్వతి మాతా చ పార్వతి దేవి పితాదేవ మహేశ్వర బాంధవా శివ భక్తాచ స్వదేశ బోనత్రయం.
గుడ్. మాత కృపా కటాక్షాలు మంచిగా ఉంటాయి. అట్లా దండం పెట్టుకొని తింటే మంచి తిన్నన్న మంచిగా అరుగుతుంది, ఏ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండవు.
సూపర్ ఉంది.
క్రిస్పీగా ఉంది కదా మంచిగా.
అవును,
నీకు క్రిస్పీ ఇష్టమా మెత్త మెత్తగా ఇష్టమా?
క్రిస్పీయా.
అందుకే క్రిస్పీ చేసిన. ఏమేం ఫ్లేవర్స్ తెలుస్తున్నాయి?
టమాటో ఇంకా ఆమ్లెట్స్ అండి.
టమాటా సాస్ వేసిన, అందుకే టమాటా సాస్ మెస్ ఫ్లేవర్ తెలుస్తున్నట్టుంది, ఎగ్ ఫ్లేవరు బాగుందా? చెప్పు ఏమన్నా.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి, కామెంట్ మంచి కామెంట్ పెట్టండి. Thank you for watching this video. Bye
Thank you, thank you very much video చూసినందుకు.
bye
చెప్పండి మా మనవడి బ్రేక్ఫాస్ట్ ఎట్లుంది, వాడు దోశ ఎట్లుంది, వాడు భోంచేయడం ఎట్లుంది, కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you, thank you very much.
bye.